హ్యాండ్స్కి Hemming పట్టీ పెట్టాలి, కానీ కుట్టే టైం లేనప్పుడు ఈ విధంగా చేయండి. నేను చూపిస్తున్న విధంగా 1 ఇంచు ఫోల్డ్ చేసి పెద్ద కుట్టు వేసుకోవాలండి. లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ రెండు కలిపి వేసుకోవాలి. కుట్టు వేసిన తర్వాత మెయిన్ క్లాత్ హ్యాండ్ని పక్కకు జరపాలి లెఫ్ట్ సైడ్కి. రైట్ సైడ్కి లైనింగ్ ఉంటుంది. లైనింగ్ మీద చూపిస్తున్న విధంగా చిన్నగా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇప్పుడు మనం వేస్తున్నాం కదా కుట్టు, అది Hemming చేసే దగ్గర అండి. Hemming చేయకుండా నేను కుట్టేశాను. అర్జెంటుగా బ్లౌజులు కుట్టేటప్పుడు Hemming చేయడానికి టైం ఉండదు, కానీ Hemming పట్టి కంపల్సరీ పెట్టమంటారు కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ హ్యాండ్ని మనం బ్లౌజ్కి జాయిన్ చేశాక ఈ కుట్టు అనేది రిమూవ్ చేసుకోవాలి చూపిస్తున్న విధంగా పిన్నిస్తూ. నార్మల్గా అయితే మనం హ్యాండ్కి Hemming చేశాక ఈ పెద్ద కుట్టు అనేది రిమూవ్ చేస్తాం కదా, అదేవిధంగా బ్లౌజ్కి ఈ హ్యాండ్ని కుట్టాక ఈ కుట్టు రిమూవ్ చేయాలి. ఇప్పుడు చూడండి హ్యాండ్ ఏ విధంగా ఉందో. Hemming పట్టి పెట్టాం కానీ Hemming చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కుట్టుకుంటే టైం సేవ్ అవుతుంది. ఈ ఐడియా మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి. ఈ బ్లౌజ్ యొక్క నెక్కి నేను ఓలా చేస్తాను, అదే విధంగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.